హైదరాబాద్ నగరంలో మరి ట్యాంక్ బండ్ పైన దీక్షా దివస్ పేరు మీద telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ నాయకత్వంలో ఆరు సంవత్సరాల నుండి telangana ఉద్యమకారుల ఫోరం ముప్పై మూడు జిల్లాలలో విస్తృతంగా పనిచేసి ప్రతి ఉద్యమకారుని చైతన్యపరిచి ఉద్యమకారులందరినీ ఒక తాడిపైకి తీసుకొచ్చిన చరిత్ర సీమసీనన్నది. telangana రాష్ట్రం కోసం పద్నాలుగు సంవత్సరాలు అల్పెరగని పోరాటం చేసి గల్లీ నుండి ఢిల్లీ దాకా అనేక పోరాటాలు చేసి ఢిల్లీ నాయకత్వాన్ని telangana ఉద్యమం తడాకేంద్రం చూపించి ఆనాడు telangana రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. రాష్ట్రం సాధించుకున్న రాష్ట్రంలో అధికారం కోసం పది సంవత్సరాలు పరిప పనిచేస్తే ఆ ప్రభుత్వం ఉద్యమకారులను పట్టించుకున్న పాపాన పోలేదు. సీమసీనన్న నాయకత్వంలో ఉద్యమం ఉధృతంగా జరుగుతున్న సందర్భంలో అప్పటి పిసిసి అధ్యక్షులు ఎన్ముల రేవంత్ రెడ్డి గారు, సీనన్న మీ ఉద్యమకారులకు నేను అండగా ఉన్నా అని చెప్పి జిల్లా కేంద్రంలో రెండు వందల యాభై గజాల స్థలంతో పాటు పింఛను ఇస్తా అని చెప్పినందుకు అప్పుడు ఉద్యమకారులంతా మనోధైర్యం కోల్పోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం గెలుపు కోసం పనిచేయడం జరిగింది. మరి ఇచ్చిన హామీని మరి వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ప్రకారం చేసి మరి మేము పైసలు అడుగుతున్నాం, మీరు ఇచ్చే ల్యాండ్ పింఛను మీరు అది ఈజీ కాబట్టి ఆరు గ్యారంటీలో భాగంగా నాలుగో నెంబర్ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తాం, ఇరవై ఐదు వేల పింఛను ఇస్తామని చెప్పినందుకు మీకు ఆనాడు కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటూ పనిచేయడం జరిగింది. ఈనాడు రెండు సంవత్సరాలు కావాల్సి దగ్గరకు వచ్చింది ప్రభుత్వం ఏర్పడి, మరి వెంటనే మా హామీలు నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది. జై telangana.